రిలయన్స్ గ్రీన్ ఎనర్జీ ఆధ్వర్యంలో ఏపీలో కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ల ఏర్పాట్లు కీలక ముందడుగు పడనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు కానున్న 500 సిబీజీ ప్లాంట్లలో మొదటి దానికి రేపు శంకుస్థాపన జరగనుంది. ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం దివాకరపల్లిలో స్థాపించనున్న తొలి సిబీజీ ప్లాంట్ కు మంత్రి నారా లోకేష్ తో కలిసి రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ శంకుస్థాపన చేయనున్నారు. దివాకర్ పల్లెలో భద్రతా ఏర్పాట్లను జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ పరిశీలించారు. ప్రత్యేక అధికారులతో సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. హెలీప్యాడ్ ప్రదేశం, సభాస్థలంలో ఏర్పాట్లు, భారీ క్యాడింగ్, వీఐపీ జనరల్ పబ్లిక్ పార్కింగ్ ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా డ్రోన్ కెమెరాలతో నిఘా ఉంచాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ సవాళ్లను ఎదుర్కొనేందుకు ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తోంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేయాలని భావించింది. ఈ మేరకు గతంలోనే రిలయన్స్ కంపెనీతో చర్చలు జరిపింది. దీంతో రాష్ట్రంలో 65,000 కోట్ల పెట్టుబడులతో 500 కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ల ఏర్పాటుకు రిలయన్స్ సంస్థ అంగీకరించింది. ప్రకాశం, కడప, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, అనంతపురం, పార్వతీపురం, తిరుపతి, అల్లూరి జిల్లాల్లో సిబిసి ప్లాంట్లను ఏర్పాటు చేసేందుకు ఒప్పందం చేసుకుంది. ఇందులో భాగంగా రేపు ప్రకాశం జిల్లాలో 139 కోట్లతో తొలి ప్లాంట్కు శంకుస్థాపన చేయనున్నారు. రిలయన్స్ సంస్థ రైతుల నుంచి బీడు భూములకు లీజుకు తీసుకుని అందులో కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేయనుంది. రైతులకు ప్రతి ఏటా ఎకరాకు 31,000 చెల్లించనుంది. అలాగే రైతులు ప్లాంట్ కోసం గడ్డి పండించి సరఫరా చేస్తే కూడా వారికి ఆర్థిక లాభం చేకూరుతుంది. ఈ సిబీజీ ప్లాంట్ల ఏర్పాటుతో స్థానికంగా యువతకు కూడా ఉపాధి లభించనుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. శంకర్,
ఎస్ సంధ్య, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందని చెప్పచ్చు. నిరుద్యోగ సంబంధించిన అంటే ఉద్యోగ ధ్యేయంగా ప్రభుత్వం అడుగులేయబోతుంది. ప్రధానంగా పశ్చిమ ప్రాంతంలో నిరుద్యోగం అనేది భారీగా ఉంటుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని మొదటి ప్లాంట్ అనేది రేపు సిబిజీ ప్లాంట్ ను రేపు లోకేష్ తో పాటు, మంత్రి లోకేష్ తో పాటు అదేవిధంగా అనంత్ అంబానీ వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో రేపు శంకుస్థాపన చేయబోతున్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసేందుకు అటు క్యాడర్ తో పాటు ఇటు యంత్రాంగం కూడా సర్వసన్నద్ధం చేసింది. భారీ బందోబస్తు కూడా జిల్లా ఎస్పీ ఏర్పాటు చేశారు. అయితే రేపు దాదాపు ఈ మొదటి ప్లాంట్ చూసినట్లయితే దాదాపు 5,000 ఎకరాల్లో ఈ నిర్మాణం అనేది చేపట్టబోతుంది. ఇందులో దాదాపు వేల సంఖ్యలో కూడా ఉపాధి లభిస్తుందని చెప్పేసి ఇక్కడ అధికార యంత్రాంగం కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. రేపు శంకుస్థాపన చేసిన అనంతరం అక్కడ రైతులకు కూడా అవగాహన కల్పించేందుకు అక్కడ అధికారులు కూడా సన్నద్ధం చేశారు. అంటే ఈ బయో ప్లాంట్ కు ఇచ్చేందుకు రైతులు కొంతమంది అనాసక్తి చూపుతూ ఇది రైతులకు ఉపయోగం లేనటువంటి, అంటే వ్యవసాయం పండించేందుకు ఉపయోగకరంగా లేనటువంటి భూములు మాత్రమే ఈ ప్లాంట్ కు తీసుకుంటున్నారు. ఇప్పటికే 4,000 ఎకరాలు చిల్లరని రైతుతో ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్క రైతుకు ఎకరాకు 31,000 రూపాయలు అనేది కౌలు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అదే ప్రభుత్వ భూములు ఏదైతే అసైన్మెంట్ కు సంబంధించిన ప్రభుత్వ భూములు ఉన్నాయో దీనికి 15,000 రూపాయలు కౌలు ఇచ్చే విధంగా ఏపీ ప్రభుత్వము రిలయన్స్ సిబిజీ సంస్థతో ఒప్పందం కూడా చేసుకుంది. సో ఇది ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ మొదటి ప్రాజెక్టు సక్సెస్ చేసేందుకు కూడా దీని ప్రణాళికను కూడా రూపొందించింది. సో ఇది సక్సెస్ అయితే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వము ప్రణాళికల్లో భాగంగా రిలయన్స్ సిబిజితో ఒప్పందం కుదుర్చుకుందో ఆ 500 ప్రాజెక్టులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెట్ట ప్రాంతాలు అంటే పశ్చిమ ప్రాంతంతో పాటు రాయలసీమలో ఉన్నటువంటి కడప గాని, అనంతపురం జిల్లా గాని, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో మొత్తం 500 ప్లాంట్ల లక్ష్యంగా చేపట్టాలనే ఒక లక్ష్యాన్ని ఎంచుకుంది. ఇందులో మొదటి ప్రాజెక్టు చూసినట్లయితే 100 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా అనేది ముందుకు పోతుంది.
Okay okay right
ఏపీలో ఉన్నటువంటి విద్యుత్ కొరతనే ప్రధానంగా లక్ష్యంగా ఏపీ ప్రభుత్వం ఎంచుకుంది. సంధ్య.
right Shankar.